హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ బ్రెడ్ తోని పిజ్జా అండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా చేయాలి ఏంటనేది పూర్తిగా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. పిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ అండి. ఒక 2 నుండి 3 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఓన్లీ ఇంట్లో బ్రెడ్ ఉంటే సరిపోతుంది. 2 బ్రెడ్ స్లైస్ తీసుకున్నానండి. ఇక్కడ బ్రెడ్ స్లైస్ మీద టమాటా కచప్ కానీ, మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే కానీ పిజ్జా సాస్ కానీ వేసి ఇలా చూపిస్తున్నట్టుగా మొత్తం అప్లై చేయండి బ్రెడ్కి. చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకటే రకమైన స్నాక్స్ చేసి పెడితే తినరు కదండి, అప్పుడప్పుడు వెరీ డిఫరెంట్గా ఇలా చేసి పెట్టండి. అయితే చీజ్ అనేది నెక్స్ట్ స్టెప్ ఏంటంటే చీజ్ వేసుకోవాలండి. చీజ్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగొస్తుంది. చూడండి, ఎక్కువగా చీజ్ వేసుకోండి. నాకు బ్రెడ్ అనేది నేను చిన్న పీసెస్ తీసుకున్నాను, అందుకనే కాస్త సైజ్ అనేది తక్కువ ఉంది. మీరు బ్రెడ్ పెద్ద సైజ్ తీసుకుంటే మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పర్ఫెక్ట్గా పడతాయండి. తర్వాత ఇలా క్యాప్సికమ్, ఆనియన్ ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకోండి. చూడండి, రెండింటి పైన నేను క్యాప్సికమ్, ఆనియన్ ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత టమాటా కానీ స్వీట్ కార్న్ కానీ ఇలా స్వీట్ కార్న్ వేసుకున్నా అక్కడక్కడ. ఇవన్నీ తింటున్నప్పుడు మనకు తగులుతూ ఉంటే నోటికి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఖచ్చితంగా ఏవి స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇంకా తర్వాత ఏంటి, టమాటా స్లైస్ పెట్టుకున్నాను. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోండి. ఎప్పుడు మైదా పిండితో చేయడం కంటే ఇలా అంటే తక్కువ టైంలో కావాలి, ఫాస్ట్గా పిల్లలకి ఏమైనా చేసి పెట్టాలంటే ఇలా బ్రెడ్తో పిజ్జా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఇష్టం అవుతుందండి. దానిపైన మళ్ళీ కొంచెం చీజ్ వేసుకోండి. తర్వాత ఇలా ఒక బ్రెడ్తోని క్లోజ్ చేయండి. అయితే మన ప్యాన్ అనేది మంచి నాన్ స్టిక్ క్వాలిటీ ప్యాన్ కాదు కాబట్టి నేను ఇంకొక బ్రెడ్ స్లైడ్ పెట్టుకొని ఇలా పెట్టేసుకున్నాను. అంటే బ్రెడ్ స్లైడ్తోని క్లోజ్ చేసుకొని మనం ఇక్కడ ఫ్రై చేసుకున్నానండి. మామూలుగా ప్యాన్ బాగా మంచి క్వాలిటీ అయితే మీరు పైన బ్రెడ్ పెట్టకుండా కూడా మీరు ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నార్మల్ ప్యాన్ కాబట్టి నేను మనం దోశ తవా ప్యాన్ అండి ఇది. సో అందుకని నేను పైన ఇంకొక బ్రెడ్ పెట్టుకొని ఇలా చేసుకున్నాను. ఒక 2 నిమిషాలలో అటు ఇటు రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. తీసి ఒక బౌల్లోకి పెట్టుకోండి. అలాగనే ఇంకొకటి కూడా అలానే పెట్టేసుకున్నానండి. రెండు రెడీ చేసి పెట్టుకున్నా కాబట్టి రెండు ఇలా ఖచ్చితంగా బటర్ మాత్రం ఎక్కువ వేసుకోండి. బటర్ వేసుకుంటూ దాన్ని రోస్ట్ చేయండి. అలా అయినప్పుడే బాగుంటుంది. అదే పిల్లలకు చేసి పెట్టండి. ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసరికి స్నాక్స్గా 2 మినిట్స్లో అయిపోతుంది. మంచిగా హెల్తీగా చేసి పెట్టవచ్చు. పిల్లలకి ఏదో రూపంలో కూడా మనం స్నాక్స్ ఇవ్వాలి కదండి. రోజు రెగ్యులర్ కంటే ఇలా వెరైటీ చేసి పెడితే ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.